హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. నా వెనుక భాగంలో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎక్కడ ఉన్నాను అని. ప్రతి శనివారం నాడు జరిగే ఈ pebbair సంత లోపల గొర్రెలు, మేకలు, పశువులు, బర్రెలు, మేకపిల్లలు, పాల పిల్లలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చిన రైతులను, వ్యాపారస్తులను అడిగి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం.
సవాయిగూడెం అది.
సవాయిగూడెం.
అవును.
ఏ పేరన్నా?
దేవేంద్ర.
దేవేంద్ర.
అవు.
ఏంటి గురించి అమ్ముతున్నావు?
ఇంక ఇప్పుడు వ్యవసాయం గురించి దాని గురించి అమ్ముతున్నాం మేము. ఖర్చులు కావాలి కదా మాకు కూడా, పెట్టుబడి వ్యవసాయానికి గాలి తెగులు ఉన్నాయి, చచ్చిపోతున్నాయి, ఇంకా రకరకాలుగా ఇంకా
వ్యవసాయానికి
మీ అవసరాల కోసం అమ్ముతున్నారు? అవసరాల కోసం.
అవసరాల కోసం అమ్ముతున్నాం. ఈ పెట్టుబడికే అమ్ముతున్నాం.
మొత్తం ఎన్నేళ్ళు ఉన్నాయా అవి?
ఇవి 2 నెలల పిల్లలు.
2 నెలల పిల్లలు.
2 నెలల పిల్లలు.
2 నెలల కంటే ఎక్కువనే ఉన్నాయా?
లేవు, 2 నెలలు.
ఇవి కాకుండా ఇంకా గొర్రెలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయనా? ఉన్నాయి.
వీటి తలలు ఉన్నాయి మాతో.
తల్లులు ఉన్నాయి, ఇది తల్లులు అమ్మేస్తున్నాం మేము.
తల్లులు ఉన్నాయి, పిల్లలు మాత్రం అమ్మేస్తారు.
అవసరానికే ఖర్చులకే అమ్ముకుంటాం కానీ ఏంటికి లేదు, పెట్టుబడులకే.
ఇట్లా పెట్టుబడుల కోసం అమ్ముతున్నాం.
మీరు రైతే కదా ఇంత?
మేము రైతు అన్నా, రైతు మేము,
రైతులమే బేరగలంగా మేము,
అది బెర.
వ్యాపారస్తులం కాదు, రైతులం మేము.
బేరగలంగా రైతులమే.
అయితే ఒక చిన్న క్వశ్చన్ అన్న ఇంతకు, మీరు ఇప్పుడు గొర్రెల కాపరి కదా?
అవు అవు.
కదా, ఈ గొర్రెల కాపరి గొర్రెల కొరకు ఏమైనా చేస్తారు?
ఏదైనా చేస్తాం, ఏదైనా చేస్తాం,
ఏమైనా చేస్తారు? ఇంటి విషయంలో కానీ, తోడేళ్ళ నుంచి కానీ, కుక్కల నుంచి కానీ, నుంచి కానీ ప్రొటెక్షన్ చేస్తారు కదా?
ఏ దానికైనా చేస్తాం,
అంతే కదా ఇంత.
అంతే.
మరి గొర్రెల కాపరి మంచి కాపరి, చెడ్డ కాపరి?
మాదైతే చెడ్డబద్దెరువే, మా చెడ్డబద్దెరువే మాదైతే.
మాదే సెటప్ జరిగే, మాదికైతే సెటప్ జరిగే.
మాకేది దిక్కులేదు, దిమాయి లేదు.
ఏముంది, కుక్కలు వస్తాయి, మనుషులు వస్తారు, ఎవరు తిన్నా మమ్మల్ని వస్తే తిందామనిపిస్తుంది అందరికీ.
అడింపొస్తే కుక్క, నక్క, పాము, కథ, లచ్చినం, పిల్లలు, వాన, వంగిడి అన్నిటికీ మా ఇబ్బంది మాకే ఉంది.
ఎవరు తిందామనిపిస్తుంది, నీకు చూడు, ఆయనకు చూడు, ఎవరు చూసినా
మమ్మల్ని చూస్తే ఎవరు చూసినా దోసుక తిందామని అనిపిస్తుంది వాళ్ళకైతే మాత్రం. మా వినైతే ఎవరికి జాలి లేదు. మమ్మల్ని చూస్తే ఎవరు చూసినా దోసుక తిందామని కానీ నేను చెప్పున్న గొల్లోని ఒక రైతు చేనులో పడ్డా పట్టుకోర 4 గంటడు. ఇప్పుడు అదే పసరాలు పడుతున్నట్టు పసరం పట్టుకోలేడు కదా,
దానిలోనే పట్టుకపోతారు, బందర్లో పెడతారు కదా దాంట్లోనే.
పసరాన్ని పట్టుకోపోలేరు కదా. ఓ పంది వయసులో పడితే పంది అని ఏమనలేరు. మమ్మల్ని మాత్రం దబ్బాటే పట్టుకొని పోతారు. మాకేం దిక్కుదిమా లేదు, మాకు ఆదరవే లేదు మాకు.
అదే నేను అనేది ఏంది అంటే, ఇప్పుడు మీరు ఈ గొర్రెల కొరకు చాలా ఇబ్బంది పడుతుంటారు.
అవును సార్, మేము గొర్రెల కోసానికి అయితే మేము మా కుల వృత్తి కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం.
ఇబ్బంది పడుతుంది మా కులం. ఇక
ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి అటుతోనే మా తాతోళ్ళు మా నాన్నల కంటే అవి నేర్పిండ్రు. ఐటెమ్మడే ఉంటాం. ఐటెమ్మడు ఉన్నాక ఏమవుతుంది అంటే ఇప్పుడు చేనుడు వస్తే కొడతారు, కొట్టిన పడలే, పిల్లగాడు వస్తే అంటారు, తన్నే పడలే, గుద్దిన పడలే. ఇంకా మాకు దారి దాప అనేది లేదు, ఇంకా లేదు.
మా పని అట్టది ఇది.
ఏంటంటే మీరు దాని కొరకు ప్రతి అన్నీ చేస్తారు.
మేము అన్నీ చేస్తాం, మాకైతే దాంతో దారి తప్పలేదు. మళ్ళీ రేపు దీన్ని అమ్ముకుందాం అంటే కూడా మాకు ఖర్చులు కూడా వెళ్ళవు.
మా ఏది 50 మేము కాబట్టి 40 ఏళ్ళు అయింది.
40 ఏళ్ళు అయింది.
40 ఏళ్ళు.
మేము గాయబట్టి 40 ఏళ్ళు, మాకు దారి లేదు, దాపలేదు. మా ఏజ్ 50 ఉంటుంది, 10 ఏళ్ళ కరెక్ట్ కాస్తున్నాం అంతే. ఇంకా మాకు దారి దాప అనేది ఏం లేదు చూడు సార్. ఇంకా ఏం చేస్తారు మనకు మీ ఇష్టం.
ఇప్పుడు గతంలో ప్రభుత్వాలు కొంతమందికి గొర్రెలు కూడా పంపిణీ చేసింది కదా.
ఆ గొర్రెలు తలకుండా ఆ గొర్రెలు వచ్చినా బండ్లు వేసుకున్నా సగం చచ్చిపోయినాయి.
అరే పొట్టేలు మీదేనా?
నాదే.
మీదేనా? ఏం పేరేనా?
నా పేరు జల్లిపల్లి బీచన్న.
ఎక్కడ, ఏ ఊరు?
జల్లిపల్లి బీచన్న.
జల్లిపల్లి బీసన్న. పొట్టేలకు రేట్ ఎంత ఉంటుంది?
14, 15 అట్లా పోతాయి.
ఇప్పుడు రేట్ ఎంత చెప్తున్నా? రేట్ ఎంత చెప్తున్నావు?
ఇప్పుడు 12 చెప్పిన,
12 చెప్పినావు. ఏమైనా గిరాకీ వచ్చింది?
ఇంకా రాలే.
రాలేదు. ఏంటి గురించి చెప్తున్నావు పొట్టేలు?
ఏనుకలకంటే పైసలతో ఇబ్బంది అన్ని, పైసలతో ఇబ్బంది ఉండి చెప్తున్నా.
ఇది ఒకటే ఉందా పొట్టేలు? ఒకటే ఉందా పొట్టేలు? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఒకటే ఒకటే
ఇది ఒకదాన్ని సాకినావు, అమ్మేస్తున్నావు.
గొల్లు ఉన్నాయి, గొల్లు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? నీ అవసరం కోసం
ఇది అమ్ముకొని పైసలతో ఇబ్బంది అయ్యి అమ్ముకున్నా.
అమ్ముతున్నావు. సరే, కానీ అమ్మేటప్పుడు బాధ అనిపించదు ఇన్ని రోజులు పెంచి?
బాధ బాధ ఉంటే మన డబ్బులు లేక మన ఇంట అయితే వెళ్ళాలా, ఇంట ఎలా ఒకటి తెచ్చి అమ్మేసిండు
అవి ఎలా అవసరాల కోసం అమ్మేస్తావు. ఈమె మీకు బిడ్డనా?
బిడ్డ
ఏం పేరు?
నన్ని.
అన్నీ చదువుకుంటున్నా అమ్మా?
నంది. అవునమ్మా.
ఏ క్లాస్ అమ్మా?
ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది, డిగ్రీ
డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నా.
చదవాలి.
అదే మీ నాయనకు హెల్ప్గా వచ్చినావా?
ఆ?
మీ నాయనకు హెల్ప్గా వచ్చినావా?
ఆ, తోడు.
సరే సరే. అన్నా, గుర్రాలు మీవేనా?
మావే అన్న అవి.
జతనా?
జత 13 లాగా చెప్పినా అన్న.
13,000. గిరాకీ వచ్చింది?
వస్తుంది, తక్కువ తక్కువ కడుతుండ్రు, తక్కువ తక్కువ కడుతుండ్రు.
తక్కువ తక్కువ అడుగుతుంది. ఎంత అడిగిండ్రు?
10 లాగా అడిగింది జత.
10 లాగా అడిగారు. మరి ఏ నీకు ఇష్టం ఉందా?
ఇష్టం లేకనే ఇంకా ఆపుకున్నాం, ఇష్టం లేక ఆపుకున్నాం, లేక ఆపుకున్నాం.
రేట్ రావాలని.
అజ్జకోలు మాది,
ఏం పేరన్నా?
నా పేరు సుదర్శన్.
సుదర్శన్. ఏంటి గురించి చెప్తున్నా?
ఈ వానలు పడి మొత్తం మెత్తగా అయిపోతున్నాయి పిల్లలని అమ్మేస్తున్నాం.
కాళ్ళు మెత్త
కాళ్ళు మెత్తగా అవడం అంతా గబ్బులేస్తున్నాయి, గబ్బులేసి అంతా నాశనం అయిపోతున్నాయి. మాకు షెడ్లు గిడ్లు లేవు, ఏం లేవు ఆపుకోనికి. ఒక అడవిలో పోటీ ఆపుకుంటే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. మా గొర్రెలకు గవర్నమెంట్ గుర్తించి ఏమైనా షెడ్ గిడ్డు ఇప్పిస్తే ఉంటే బాగుండే.
ఎట్లేనా?
నా పేరు భారత, పామాపురం.
ఎవరు ఎట్లా ఈ మేక పిల్లలు జతకు?
జత ఈ 11,000 12,000 చెప్తున్నాం.
11,000.
వాళ్ళైతే జత 8,000 7,000 అడుగుతున్నారు.
గట్టి మాట్లాడు.
జత వాళ్ళైతే 8,000 9,000 వరకు అడుగుతున్నారు. మేము 11, 12,000 చెప్తున్నాం.
12,000 చెప్పిండు. మీరు అనుకున్న రేటు రాలేదు కదా.
ఇంకా మేము అనుకున్న రేటు రాలేదు ఇంకా.
మేకలు మేమేనా?
మేకలు మావే.
దగ్గర దగ్గర మేమే కదా.
మావే.
ఏం పేరన్నా?
సాంతాన.
ఎవరు?
తిరునాపల్లె.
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 ఎంతనా ఇవి జత?
జత 20,000 చెప్పిన.
20,000. బేరం వచ్చింది?
వస్తలేదు ఇంకా మరసంగా ఉండగా 3,000కు 4,000కు అడుగుతున్నారు.
3,000 4,000 తక్కువ అడుగుతున్నారు.
తక్కువ అడుగు.
పాలపిల్ల మీదేనా? మీదేనా పాలపిల్ల?
మాదే.
ఏం పేరన్నా?
లక్ష్మణ.
ఎవరు?
వీరాపురం.
ఎంత రేటు దీనికి పాలపిల్లకు?
2000.
2000 చెప్పిన. దగ్గర దగ్గర రేటు. మైక్ దగ్గర రేటు.
దగ్గర దగ్గర 2000 చెప్పిన.
2000 చెప్పిన. గిరాకీ వచ్చింది? గిరాకీ వచ్చింది?
1500 కడతారు.
1500 అడుగుతున్నారు. మరి ఇంత పాలపిల్లని ఎందుకు అమ్ముతున్నావు అన్నా?
పాలు లేవు, తల్లి పాలు లేదు, పడుకొచ్చినాను.
రేటు చెప్పు, రేటు ఎలా చెప్పు, రేటు చెప్పమ్మా అంటారు. 10,000 జతకు 10,000, ఒకదానికి 10,000, 12,000.
10,000 దాకా కడుతున్నాం.
అన్న ఈ మేకపోత మీదేనా? ఎంత రేటు? 20,000 రెండింటికి. అది 20,000, ఇది 20,000. గిరాకీ వచ్చిందానే? గిరాకీ ఎంత కడిగిండ్రు? వచ్చిందా గిరాకీ? అమ్మ ఈ మేకపోతలు మేమేనమ్మా? రెండింటికి 43,000.
రెండింటికి.
రెండింటికి 43,000. ఈ పొట్టేళ్ళకు ధర ఎంత ఒకదానికి?
ఒకదానికి 10.5.
10.5. దగ్గర దగ్గర 10.5.
ఒకటొకటి 10.5.
రేట్ వచ్చింది?
అవు.
రేట్ వచ్చింది? రేట్ వచ్చిపోయింది
రేటు 10,000కు వచ్చిపోయింది.
10,000కు. 5,000 కాడ ఈ సొంత మేమేనా వ్యాపారం చేస్తాం?
ఆవు ఆవు ఆవు. మావే మావే, వ్యాపారం చేస్తాంలే.
వ్యాపారం చేస్తాం.
ఆవు.
రైతు వ్యాపారం చేస్తున్నాం.
రైతుమే.
రైతునా? ఎంత పొట్టేలు ధర?
20,000.
20,000. ఎందుకు తక్కువ చెప్తున్నావు దీనికి రేటు?
పాత పొడలైంది.
పాత పొట్టేలు కానీ ఎందుకు అందుకే అమ్మేస్తున్నావు?
అవు,
అమ్మేస్తున్నావు ఎట్లా అమ్మేస్తున్నావు?
ముసలిగా అయింది, గొర్రెలను ఎక్కదని ఇంకా అమ్మేస్తున్నాం.
మరి ఇన్ని రోజులు నీకు పెంచినావు, అమ్మేటప్పుడు ఏమనిపించదు?
బాధ అనిపిస్తుంది, దీనికి పుట్టిన పిల్లలు మాకు మిగిలిచిపోయింది కదా అన్నది అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది. మరి బాధ అనిపించినప్పుడు మార్కెట్కి తీసుకొచ్చినావు కదా, బాధ అనిపించి మార్కెట్కి తీసుకొచ్చినావు అంటే 20,000 20,000.
తీసుకొచ్చిన ఒకటొకటి 20,000.